హాయ్ ఫ్రెండ్స్, నా channel K P Reddy Telugu YouTube channel చూస్తున్న నా మిత్రులకి, శ్రేయాభిలాషులకి, బంధువులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. khammam జిల్లా khammam rural మండలం satyanarayanapuram గ్రామం దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి ఇది. గుట్ట మీద స్వయంగా వెలిసిన వెంకటేశ్వర స్వామి గురించి స్వామివారి దర్శనం కూడా మీకు పూర్తిగా చూపించాను. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి. khammam rural మండలం satyanarayanapuram గ్రామం దగ్గరలో ఉన్న పొన్నుకొల్లు గుట్ట మీద పంతొమ్మిది వందల ఎనభై ఐదు మార్చి ముప్పై ఒకటో తారీఖు ఆదివారం రోజున మిట్ట మధ్యాహ్నం వెంకటేశ్వర స్వామి స్వయంగా వెలిచాడని, ఈ వెంకటేశ్వర స్వామి స్థానికుడైనటువంటి తోట చిన్నంకిరెడ్డి గారికి కనిపించాడని అప్పట్లో పెద్ద సంచలనమే సృష్టించిందంటున్నారు స్థానికులు. స్వామివారు పునుకుల గుట్ట మీద స్వయంగా వెళ్ళడంతో khammam జిల్లా నుంచి చుట్టుపక్కల గ్రామాల్లో భారీ సంఖ్యలో స్వామిని దర్శించుకున్నారు భక్తులు. అప్పట్లో జరిగిన జాతరలు అన్ని ఇన్ని కావు. గుట్ట మీద స్వయంగా వెంకటేశ్వర స్వామి వెలిసిందని చుట్టుపక్కల గ్రామాలకు తెలటం వల్ల చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా భారీ సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు భక్తులు. మేళ్ల తాళాల మధ్య ప్రబ్బన్లు కట్టుకొని గుట్ట చుట్టూ తిప్పుతూ, గుట్ట చుట్టూ ప్రాదక్షిణలు చేసుకుంటూ పాలు పొంగిలు చేసి స్వామివారికి తీర్థ ప్రసాదాలు సమర్పించారు భక్తులు. కొన్ని సంవత్సరాలు కనుక అప్పట్లో పెద్ద తిరునాళ్ళలాగా, పెద్ద జాతరలాగా సాగిందంటున్నారు స్థానికులు. గుడికి స్థలం ఇచ్చిన దాతలు, గర్భగుడి నిర్మించిన దాతలు తోట సంజయరెడ్డి గారి దంపతులు, తోట పెద్ద వెంకరెడ్డి గారి దంపతులు, తోట చిన్న వెంకరెడ్డి గారి దంపతులకి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. స్వామివారు గుట్ట మీద వెళ్ళటం వల్ల వెలిసిన దగ్గర గర్భగుడి నిర్మించారు. గుట్ట మీద స్వయంగా వెలిసిన వెంకటేశ్వర స్వామి కాబట్టి khammam జిల్లా నుంచే కాకుండా చుట్టుపక్కల గ్రామం నుంచి కూడా ప్రతి శనివారం రోజున భారీ సంఖ్యలో స్వామివారిని దర్శించుకుంటారు భక్తులు. ప్రతి శనివారం కూడా గుడికొచ్చే భక్తులందరూ కూడా గుడి చుట్టూ ప్రాదక్షిణలు చేసి స్వామివారికి తీర్థ ప్రసాదాలు సమర్పించి స్వామివారి దగ్గర ప్రత్యేక పూజలు, అభిషేకాలు, గోత్రనామలు చేయించుకొని హారతి తీసుకుని వెళ్తుంటారు భక్తులు. స్వామివారి దగ్గర పాలు పొంగులు చేసుకొని స్వామివారికి తీర్థ ప్రసాదాలు సమర్పిస్తుంటారు భక్తులు. శనివారం కూడా గోవింద గోవింద నామ స్మరణలతోటి మారు మోగిపోతుంది గుడి. ఒకసారి మీరు కూడా చూడండి. ప్రతి శనివారం కూడా భక్తులకి అన్నదాన కార్యక్రమం ఉంటుంది. సుమారుగా నాలుగైదు వందల మందికి ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తుంటారు ఇక్కడ ఆలయ కమిటీ.
అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అంటారు. అన్నదాన కార్యక్రమానికి విరాళం ఇచ్చిన దాతలందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్వయంగా వెలిసిన స్వామిని దర్శించుకుంటే అనుకున్న కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. స్వామివారి దగ్గర కళ్యాణాలు కూడా జరుగుతుంటాయి. ఎవరన్నా మీరు కళ్యాణాలు చేయదలుచుకున్నా, స్వామివారికి అన్నదాన కార్యక్రమానికి ఈ దలుచుకున్నా కానీ కమిటీ మెంబర్ల దగ్గర ఇచ్చి రసీదు తీసుకోగలరు. రకాల అభివృద్ధి కార్యక్రమానికి విరాళాలు ఇచ్చిన దాతలంతా కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేసిన ఆలయ కమిటీ మెంబర్లందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దర్శించుకున్న భక్తులందరూ కూడా అనుకున్న కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మంచి మంచి వీడియోలతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్, జై భారత్.